ఉద్యాన పంటల సాగుతో కర్షకుడికి అధిక లాభాలు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటాయి. ఇప్పటికే రాష్ట్రంలో ఈ రకం పంటలు సాగు చేస్తుండగా మరింత మంది రైతులను ఇటువైపు మళ్లించాలన్న సంకల్పంతో సిద్దిపేట జిల్లా ములుగులోని కొండా లక్ష్మణ్ ఉద్యాన విశ్వవిద్యాలయం విద్యార్థులు కృషి చేస్తున్నారు. అధిక దిగుబడి వచ్చే వంగడాలు కనుగొనడంపై పరిశోధనలు చేస్తున్నారు. వాటిని రైతుల దగ్గరికి చేర్చాలన్న సంకల్పంతో ముందుకు సాగుతున్నారు. సిద్దిపేట జిల్లా గజ్వేల్ పరిధిలోని ములుగు ఉద్యాన విశ్వవిద్యాలయంలోని విద్యార్థులు ఉద్యాన పంటలకు సంబంధించి కొత్త వంగడాలను కనుగొనడమే లక్ష్యంగా పరిశోధనలు చేపట్టారు. ఇందులో భాగంగా సాగు చేస్తున్న ఉద్యాన పంటల తీరు, దిగుబడి ఎంత వస్తుంది, సాగుకు పెట్టుబడి, చీడపీడల పరిస్థితి తదితర అంశాలను తెలుసుకునేందుకు క్షేత్రస్థాయిలో పర్యటించి ఆరా తీస్తున్నారు. ఒక్కో విద్యార్థి ఆసక్తి ఉన్న ఒక పంటను ఎంపిక చేసుకున్నారు. విద్యార్థులే రైతులుగా మారి స్వయంగా సాగు చేస్తున్నారు. రసాయనాలకు బదులు సేంద్రియ ఎరువులను వినియోగిస్తున్నారు.
నేను చేసిన రీసెర్చ్ క్రాప్ వచ్చేసి స్ట్రాబెర్రీ క్రాప్. తెలంగాణలో స్ట్రాబెర్రీ ఓపెన్ ఫీల్డ్లో ఎవరు కల్టివేట్ చేయరు కాబట్టి ఆ క్రాప్ని నేను అందరికీ ఇంట్రడ్యూస్ చేద్దామని చెప్పేసి నేను ఇక్కడ స్ట్రాబెర్రీ ఫ్రూట్ని కల్టివేట్ చేసినాను. ఎలాంటి సందేహాలు లేకుండా ఇక్కడ ఈ క్రాప్ని మనం కల్టివేట్ చేసుకోవచ్చు. నాకు మంచి ఈల్డే వచ్చింది.
నేను స్వీట్ పొటాటో మీద వర్క్ చేస్తున్నాను. ఇందులో 3 వెరైటీస్ ఉంటాయి: భూసోనా, భూకృష్ణ, సామ్రాట్ వెరైటీస్. భూసోనా, భూకృష్ణ అనేది ఒడిస్సా నుంచి తెచ్చింది. ఇక్కడ లోకల్ వెరైటీ వచ్చేసి సామ్రాట్ వెరైటీస్. అంటే ఇక్కడ కూడా మనం అక్కడ నుంచి తెప్పించిన వెరైటీస్ ఇక్కడ కూడా ఎలా గ్రోత్ వస్తుంది, మన తెలంగాణ కండిషన్లో ఎలా ఉంటుంది గ్రోత్ అని మనం మన వెరైటీని అక్కడి వెరైటీని కంపేర్ చేయవచ్చు. ఒకవేళ ఇక్కడ కూడా ట్యూబర్ ఈల్డ్ ఎక్కువ వచ్చిందనుకో మనం ఫార్మర్స్కి డైరెక్ట్గా రికమెండ్ చేయవచ్చు.
యాన్యువల్ క్రైసాంతమంని గ్రో చేశాను. డెకరేషన్కి చాలా ఫ్లవర్స్ కావాలి. ప్రస్తుతం జనాలందరూ డెకరేషన్ ఈవెంట్స్ చాలా చేస్తున్నారు. ప్రతి ఈవెంట్కి మెయిన్ అట్రాక్టివ్ థీమ్ ఏంటంటే డెకరేషన్. డెకరేషన్కి నేను యూజ్ చేసే ఫ్లవర్స్ని బాగా యూజ్ చేయొచ్చు. నేను చేసే రీసెర్చ్ అనేది ఏంటంటే ఇప్పుడు ఆ మొక్కలు ఎంత స్పేసింగ్లో పెట్టాలి, లేకపోతే ఆ మొక్కలకి వేయాల్సిన ఎరువులు ఏంటి. ఈ రీసెర్చ్ రైతులకు బాగా ఉపయోగపడాలి, ఉపయోగపడి వాళ్ళకి బాగా రాబడి రావాలి.
నా రీసెర్చ్ వర్క్ వచ్చేసి చైనా యాస్టర్. నేను ఇక్కడ 15 వెరైటీస్ ఆఫ్ చైనా యాస్టర్ వేశాను. చైనా యాస్టర్ వచ్చేసి కట్ ఫ్లవర్ గాను లూజ్ ఫ్లవర్ గాను చాలా ఎక్కువగా యూజ్ చేస్తారు డెకరేషన్ కోసం. ఈ ఫ్లవర్స్తో సీడ్ ప్రొడక్షన్ కూడా చేసుకోవచ్చు. తర్వాత అవే సీడ్స్ కలెక్ట్ చేసి నెక్స్ట్ సీజన్లో కూడా మనం ఫ్లవర్స్ని గ్రో చేసుకోవచ్చు.
విద్యార్థులు అధ్యయనానికి మొత్తం 50 రకాల పంటలను ఎంచుకున్నారు. అందులో టమాటా, మిర్చి, ఆలుగడ్డ, స్ట్రాబెర్రీ, స్వీట్ పొటాటో వంటి వాటితో పాటు పలు రకాల పూలను ఎంపిక చేసుకున్నారు. విశ్వవిద్యాలయం ఆవరణలో ప్రత్యేకంగా ఎంపిక చేసిన స్థలంలో నమూనా సాగు చేపట్టారు. ప్రతిరోజు తమ పంటలను క్షుణ్ణంగా పరిశీలిస్తున్నారు. వారు వేసిన పంటకు పూర్తి బాధ్యత వారిపైనే ఉంటుంది. మంచి పంట దిగుబడి వస్తే ఆ రకాన్ని రైతులకు సూచిస్తున్నామని తెలిపారు. ఆ పంటకు ఎంత మోతాదులో ఎరువులు, నీరు వినియోగించి దిగుబడి పొందారో కూడా రైతులకు వివరిస్తామని చెబుతున్నారు.
నేను ఇక్కడ టర్మరిక్లో చేశాను. జనరల్గా టర్మరిక్ అనేది చాలా ఎక్కువ ఫర్టిలైజర్స్ యూజ్ చేస్తుంది. అలా యూజ్ చేయడం వల్ల మన క్రాప్ క్వాలిటీ తగ్గిపోతుంది అండ్ ఆల్సో మన సాయిల్ క్వాలిటీ కూడా తగ్గిపోతుంది. సో దానికి ఆల్టర్నేట్గా ఆప్షన్స్ ఉన్నవి మనకి ఇప్పుడు ఆర్గానిక్ మాన్యూర్స్ అనేవి యూజ్ చేస్తాము. అలాగా ఇప్పుడు కొత్తగా వచ్చింది ఏంటిదంటే బయోచార్. నేను నా రీసెర్చ్ చేసింది ఏంటి అంటే నేను యూజ్ చేసిన వెరైటీ దుగ్గిరాల రెడ్. ఆ దుగ్గిరాల రెడ్ అనేది జనరల్గా తెలంగాణలో ఎక్కువగా పండించే వెరైటీ అన్నమాట. సో ఈ దుగ్గిరాల రెడ్ పర్ఫార్మెన్స్ అనేది ఎలా ఉంది, biochar with different amounts of fertilizers and also organic manures, దాంతోపాటు నేను బయో ఫర్టిలైజర్స్ కూడా వాడాను. ఒక్కొక్క ట్రీట్మెంట్లో ఎలా పర్ఫార్మెన్స్ చేస్తుంది, దాన్ని బట్టి ఎంతవరకు మనము ఫర్టిలైజర్స్ డోసేజ్ అనేది తగ్గియొచ్చు అనేది నేను నా రీసెర్చ్లో చూశాను.
నేను ఎక్స్పెరిమెంట్ అనేది ఆనియన్ పైన వేసాను. రబీ సూటబుల్ వెరైటీ అయిన అగ్రిఫౌండ్ లైట్ రెడ్ నేను చూస్ చేసుకొని వేసాను. 350 స్క్వేర్ మీటర్స్లో వేస్తా. అది నేను వేసాక 120 డేస్కి హార్వెస్ట్ వచ్చింది. నేను యూరియాకి నానో యూరియాకి కంపారిజన్ చేసి వేసాను అన్నట్టు. పర్ 350 ఏరియాకి నాకు ఒక 4 క్వింటాల్స్ అనే ఈల్డ్ వచ్చింది. నేను ఇప్పుడు ఫార్మర్స్కి ఏం చెప్తున్నా అంటే, మీకు ఆల్రెడీ తెలుసు రబీ సూటబుల్ వెరైటీ అనేది అగ్రిఫౌండ్ లైట్ రెడ్ అని. మీరు ఎక్కువ అమౌంట్ ఆఫ్ యూరియా వేయడం కాకుండా నానో యూరియా ఫార్ములేషన్లో వేయడం వల్ల నాకు బల్బ్ ఈల్డ్ అనేది నేను టెస్ట్ చేసినప్పుడు ఒక 250 to 275 grams అనేది వచ్చింది. సో నేను అదే సజెస్ట్ చేస్తున్నా ఫార్మర్స్కి.
ములుగు ఉద్యాన విద్యార్థులు అరుదుగా దొరికే పంటలపై పరిశోధనలు చేస్తున్నారు. సేంద్రియ పద్ధతిని ఎంచుకుని సాగు చేస్తున్నారు. వారు ఎంపిక చేసిన రకాలను సాగు చేసినట్లయితే రైతులు మంచి దిగుబడులు సాధించవచ్చని చెబుతున్నారు.